కూడులేని నిరుపేదల ధాడి ఎర్ర జెండా, పోరాటము అసలు సిసలు పేరు ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండ పైకెత్తిన శ్రామికులం, ఆ ఎర్ర జెండ పైకెత్తిన శ్రామికులం, సామ్యవాద స్థాపనపై సాగే సైనికులం, మనుషులం మనుషులం ప్రజల మనుషులం, ఇష్టులం ప్రజలకు కమ్యూనిస్టులం, భారత కమ్యూనిస్టులం. నోరు లేని పేద జనం నోరు ఎర్ర జెండా, పీడితుల వెంట నిలుచు పిడికిలెర్ర జెండా, కూడులేని నిరుపేదల ధాడి ఎర్ర జెండా, పోరాటం అసలు సిసలు పేరు ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండను భుజాన వేస్తూ, ఆ ఎర్ర జెండను భుజాన వేస్తూ ఈ వందేళ్ల ప్రస్థానంలో ఆగదు మన ప్రయాణం, మన గమ్యం చేరే వరకు ఆగదు అంటూ ఆగది ప్రయాణం అరుణారుణ ప్రస్థానం, ఆగది ప్రయాణం అరుణారుణ ప్రస్థానం. పల్లె నుంచి ఢిల్లీ దాకా పేద తల్లి ఎర్ర జెండా ఎగరే యకమానం, ఆగది ప్రయాణం, ఆగది ప్రయాణం అరుణారుణ ప్రస్థానం, ఆగది ప్రయాణం అరుణారుణ ప్రస్థానం. తరాలు మారిపోని ఎడారులెదురుగాని, నిరాశలోన ముంచే అపజయం వస్తే రాని, నరాల నిండా రుధిర ధార పారినంత కాలం సాగనివ్వము మత వికేంద్ర కేంద్ర ఇంద్రజాలం. ఉంటే ఉండి పోతే పోని ప్రజల కొరకు ప్రాణం. ఎర్ర కోట పైన ఏ బగ్గలు బగ్గలు ఎర్ర జెండా ఎగరే యకమానం, ఆగది ప్రయాణం, ఆగది ప్రయాణం అరుణారుణ ప్రస్థానం, ఆగది ప్రయాణం అరుణారుణ ప్రస్థానం. దయం మనకు కొత్తదా, కన్నీళ్ళు మనకు తెలియదా నేస్తమా? పేద ప్రజలు మాయ భ్రమకు లోనైతే వదిలి పెడుతామా? దోపిడీల కోట కూల్చి దొరతనాన్ని కాల రాసే నిజం కమ్యూనిజం శిరసు ఎత్తదా? ఎర్ర కోట పైన ఎర్ర కల్పగలు ఎర్ర జెండా ఎగరేయకమానం. ఆగది ప్రయాణం, ఆగది ప్రయాణం, అరుణారుణ ప్రస్థానం, ఆగది ప్రయాణం, అరుణారుణ ప్రస్థానం. వేరు వేరు దారులలో నిప్పు పేరులై కదిలే కమ్యూనిస్టులం మనం. ఇకనైనా ఇప్పుడైనా కలిసి కదిలి పోరాడుటే ప్రధానం. పుట్టుక తప్ప చావులేని రణ నినాద జగన్నాథరథం కమ్యూనిస్టు పదం పదా. ఆగది ప్రయాణం, అరుణారుణ ప్రస్థానం, ఆగది ప్రయాణం, అరుణారుణ ప్రస్థానం, ఆగది ప్రయాణం. Thank you.
Comrade Palle Narasimha గారికి ధన్యవాదాలు, మంచి పాట పాడినందుకు. ఇప్పుడు కామ్రేడ్ రాష్ట్ర పార్టీ కార్యదర్శి కామ్రేడ్ సాంబశివరావు గారు నివేదిక ప్రవేశపెట్టే ముందు కొన్ని సూచనలు మనం చేయాలనుకుంటున్నాం వేదిక తరపు నుంచి. ఎవరు కూడా మాట్లాడుతున్నప్పుడు లైవ్ కానీ వీడియో కానీ అదేవిధంగా.